దేవుడి సన్నిధిని ప్రేమించే విషయంలో కరెక్ట్గా ఉంటున్నారు, దేవుడి సన్నిధికి వచ్చే విషయంలో అన్నీ కరెక్ట్గా చేస్తున్నారు, బయట నుంచి దేవుని మాటలు చెప్పి అనేక ఆత్మలు నడిపిస్తున్నారు. ఇవన్నీ మన వెనకాల ఒక దోత ఉండి టక టక్క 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 రాసుకెళ్ళిపోద్ది. ఒకరోజు దాని రిలీఫ్, దాని యొక్క బ్లెస్సింగ్ ఇచ్చేస్తారు. మీకు తెలియదు, మీ చేతులతో మేము చెప్తున్నాను, పది సంవత్సరాలు కదా ఇరవై సంవత్సరాలు కష్టపడినా అంతే స్థాయిలో ఉంటాం. దేవుడి పరంగా ఉంటూ దేవుని కలుపుకుంటూ మీరు కష్టపడేది తక్కువైనా రాబోయే రోజుల్లో అది మల్టిప్లై అయిపోద్ది. అందుకే నేను చెప్తున్నాను, దేన్నైనా నిర్లక్ష్యం చేయొచ్చు కానీ దేవుడు దేవుడి సన్నిధిని మనం నిర్లక్ష్యం చేయకండి. ఇంట్లో ఒకరి మీద ఒకరికి తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు కానీ టైంకి లెగాలి, టైంకి వెళ్ళాలి. దేవుడు అనగానే ఫస్ట్ ప్రియారిటీ నువ్వు ఇచ్చేసుకో, నీ బ్లెస్సింగ్ నువ్వు తెచ్చుకో. రేషన్ డిపోకి ముందు ఎవరు ఇస్తారు రేషన్? ఎవరికి ఇస్తారు ముందు? ఎవరికి ఇస్తారండి చెప్పండి? ఇస్తారా లేదా? వెనకాల ఉన్న వాళ్ళకి రేషన్ ముందు ఇచ్చి అన్నారంటే ఏమంటాడు? మధ్యలోంచి వెళ్ళిపోయేవానికి ఏమంటాడు? అక్కడ కనిపెట్టేవాడు అక్కడ ఉన్నాడు అనుకో సపోజ్, ఏమంటాడు? బాబు నువ్వు వెనక నుంచి వచ్చావు, చాలా బాగానే వచ్చావు, ముందుకి బాగోదు, మరి అది వెనక్కి వెళ్తావు మళ్ళీ చెప్పమంటే గట్టి చెప్పమంటావా అంటే మనం సిగ్గుపడిపోయి ఎందుకు వచ్చిందిరా బాబు వెనక్కి వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతాం. ఏమండి సినిమా టికెట్లకి వెళ్తారు చాలామంది బయట వాళ్ళు, మీరు కాదు, మీరు అందరు భక్తులు అనుకో. వాళ్ళు టికెట్ ముందు ఇస్తారా వెనకాల ఇస్తారా? ముందున్న వాళ్ళకి వెనకున్న వాళ్ళకి? అర్థమైంది మీ అందరికి. బట్టల షాప్కి వెళ్తాం, బట్టలు కొంటా, టోకెన్లు ఇచ్చేస్తాడు ఆడు అక్కడ. ఆ టోకెన్లు ముందు ఎవరు వెళ్తే వాళ్ళకి బట్టలు ఆ రిటర్న్ ఇస్తాడు, లేటుగా వెళ్తే లేటుగా ఇస్తాడు. మనుషులే ఈ ప్రిన్సిపల్ మెయింటైన్ చేస్తున్నారంటే దేవుడు మెయింటైన్ చేయడు? మనుషుల కన్నా ఖచ్చితమైన వ్యక్తి ఎవరు? దేవుడు. సో మనం ఎన్ని గంటలకు వద్దాం చర్చికి? ఒకరికి ఒక ఆలయం ఒక బాధ్యత అప్పచెప్పామంటే మెయింటైన్ the rule అంటారు దాన్ని. రూల్ పాటిస్తేనే దేవుని సేవకు వాడబడదు. దేవుని సేవలను పర్ఫెక్ట్గా లేకపోతే నీ ఉద్యోగంలో కొన్నాళ్ళకి, నీ వ్యాపారాల్లో కొన్నాళ్ళకి పర్ఫెక్ట్ ఉండదు, అంత సున్నా అయిపోయి శూన్యమైపోద్ది. చిన్నదైనా పెద్దదైనా నీ టైం మెయింటైన్ చేయడం అనేది మన లైఫ్లో మనం నేర్చుకుందుము కాక. ఆమెను చెప్దాం. అప్పుడు వాళ్ళ దృష్టి ఎవరి మీద ఉంటుంది? వాళ్ళ మీద ఎవరి దృష్టి ఉంటుంది? ఒక అధికారి ఒక పని చేస్తున్నావు, నువ్వు బాగా పర్ఫెక్ట్గా చేసే టైం మెయింటైన్ చేసి అన్నీ కరెక్ట్గా నువ్వు అటెండ్ అవుతున్నావు అనుకో, నీ మీద ఎవరి దృష్టి ఉంటుంది? అధికారి దృష్టి ఉంటుంది. ఒక వ్యాపారం చేస్తున్న టైంకి వెళ్ళి అన్నీ కరెక్ట్గా పెట్టుకొని చేసుకున్నాను, ఒకరోజు కదా ఒకరోజు కదా ఒకరోజు కదా దేవుడు చూసి ఏమనుకుంటాడు తెలుసా? ఒకేసారి వ్యాపారం అంతా అయిపోయినటువంటి మనుషుల్ని పంపిస్తాడు మన దగ్గరికి.
కష్టపడకపోయి టైము మెయింటైన్ చేయకపోయి దేవుడి సన్నిధిని నిర్లక్ష్యం చేసి ఎవరికి లేరు పిల్లలు, ఎవరికి లేరు సంతానం, ఎవరికి లేరు భర్త, ఎవరికి లేరు భార్య, మీకే ప్రపంచంలో ఉన్నదన్నట్టు ఫీల్ అవుతున్నారు ఏటని పరిశుద్ధాత్ముడు కొంతను పెట్టి కొంతమందిని పెట్టి బాధపడుతున్నాడు. బాధపడకూడదు దేవుడు. హల్లెలూయా. కనుక ఏం మెయింటైన్ చేయాలి మనం? టైం మెయింటైన్ చేయాలి. పిల్లలు ఎక్కువ అల్లరి చేస్తున్నారనుకో, రోజు వాళ్ళ మీద చేతులుంచి ప్రార్థన చేయాలి. ప్రభువా నా పిల్లలు అల్లరి చేయకుండా చేయండి, నేను మళ్ళీ నువ్వు నా ప్రార్థన ఆలకిస్తున్నట్టుగా నేను కంటితో చూడాలి ప్రభువా. ఉందా నీలో ప్రేయర్? ఉంటే ఎందుకు చేస్తారు? నేను చెప్పే మాటలు పర్ఫెక్ట్గా ఉంటాయి, పాటిస్తే మంచిది. పాటించకుండా రివర్స్ అయితే మీకు మీరే నష్టపోతారు. నాకేం పోయింది, నాకేట అవసరం, హల్లెలూయా అని దేవుడు మనల్ని విడిచిపెడితే మన పరిస్థితి ఏంటి? ఒకసారి మీరు ఆలోచించండి. కనుక ప్రియులారా, మనం ఎక్కువగా మీరు ఐశ్వర్యవంతులుగా ఉండాలంటే దేవుని కనుదృష్టి మీ మీద ఉండాలి. కనుదృష్టి మీ మీద ఉండాలంటే దేవుడి యొక్క భక్తి విధానాల్లో ఖచ్చితంగా మనం ఉండి ముందుకి సాగిపోదుముగాక. అందులో ఏం మెయింటైన్ చేయాలి? టైం స్పెషల్గా మెయింటైన్ చేయాలి. తృష్ణ మీలో ఉండాలి, ఆసక్తి మీలో ఉండాలి. ఆచారం వద్దు. ఆచారంతో కూడిన క్రైస్తవులు ఇక్కడ ఎవరైనా ఉంటే మాత్రం మారు మనసు పొందండి అని మొదటి వచనం చదివాము ముందుగా. దయచేసి మీరు క్రైస్తవులుగా ఉండడానికి, ఆచారంతో కూడిన క్రైస్తవులుగా ఉండడానికి ఇష్టపడొద్దు. మనం ఎవరు అండి? ఆత్మతో కూడిన క్రైస్తవులమై ఉండాలి. ఎందుకనంటే ఆత్మ లేనివాడు, సో ఆచారం ఇంపార్టెంటా, ఆత్మ ఇంపార్టెంటా? సో మనం ఈ దేనికి అనుస అనుకూలంగా నడవాలి? ఆత్మకి అనుకూలంగా నడవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి?